సూర్యాస్తమయం, చుట్టూ అడవి. Nivetha స్కెచ్ బుక్ చేత పట్టుకుని ఓ పాత ఆలయాన్ని చూస్తూ నెమ్మదిగా అడుగులేస్తుంది. ఆలయం తలుపులు తుప్పుపట్టినవిగా శిథిలంగా ఉన్నాయి. ఆమె ఆలయం లోపలికి అడుగు పెట్టగానే కదిలే తలుపు గొలుసుల చప్పుళ్ళు, తేలికపాటి శ్వాసల గాలి. Nivetha ఓ చిన్న దీపాన్ని వెలిగించి విగ్రహం ఎదుట పెట్టుతుంది. తన స్కెచ్ బుక్ తీసి ఆలయ గోడలు గీస్తున్న ఆమెకి ఒక గంభీరమైన గలగల గొంతు వినిపిస్తుంది. Nivetha! ఆమె ఒక్కసారిగా భయంతో చూస్తుంది. స్కెచ్ బుక్ చేతి నుండి పడిపోతుంది. దేవాలయం లోపల కాంతి మెరుస్తుంది. ఆలయ విగ్రహం వెనుక రెండు బంగారు కళ్ళు మెల్లగా మెరుస్తూ కనిపిస్తాయి. చుట్టూ పొగ మాయలాగా చక్కర్లు కొడుతుంది. Nivetha ఒక్క క్షణం గుండె ఆగినట్లే ఫీలవుతుంది. పొగలోంచి ఒక్కొక్కటిగా తల్లి రూపం కనిపించసాగుతుంది. కళ్లలో మానవేతర కాంతి, జుట్టు గాలిలో తేలుతూ, మెటలిక్ బ్రోంజ్ రంగులో మెరిసే శరీరం. ఆమె చేతిని ఆశీర్వాదం ముద్రలో పైకి ఎత్తి ఉంచుతుంది. ఒకసారిగా ఆలయం లోపల ఉన్న పెద్ద గంట స్వయంగా మోగుతుంది. గాలిలో వెలుగు పైకి వెళ్తుంది. ఒక నాగపాము విగ్రహం పక్కగా నెమ్మదిగా సాగుతుంది. ఆ క్షణంలో అంతా డివైన్ ట్రాన్స్ఫర్మేషన్ మాదిరి అనిపిస్తుంది. Nivetha ఆలయం బయట నిలబడి ఉంది. ఆమె వెనక్కి తిరిగి చూస్తుంది. ఆలయం గోడలపై కొన్ని జ్యోతిర్మయ అక్షరాలు మెరుస్తున్నాయి. తల్లి గళం మళ్ళీ ఒక్కసారిగా వినిపిస్తుంది.